ఎంత నల్లగా అయిపోయిన రాగి ఇత్తడి సామాన్లు చిటికలో క్లీన్ చేయొచ్చండి. ఈ ఒక్క లిక్విడ్ ఉంటే చాలు. నేను ఎప్పటి నుంచో వాడకుండా పక్కన పెట్టిన ఈ తాంబూలం క్లీన్ చేద్దామని Happy Planet copper and brass cleaner అయితే ఆర్డర్ చేసుకున్నానండి. నిజంగా దీని రిజల్ట్ అయితే లైవ్ లో చూడండి ఎంత బాగా వర్క్ అయిందో. జస్ట్ ఈ లిక్విడ్ ని కొంచెం స్ప్రే చేసి స్క్రబ్బర్ తో తోముకున్నామంటే విత్ ఇన్ సెకండ్స్ లో కొత్త వాటిలా మెరిసిపోతాయండి. రిజల్ట్ చూస్తున్నారు కదా, లైవ్ లో తెలుస్తుంది. రాబోయేది వరుసగా పండగలే కాబట్టి మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. దీన్ని నేను అమెజాన్ లో తీసుకున్నాను. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది నాన్ టాక్సిక్ క్లీనర్ కాబట్టి చేతులకి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదండి. గ్లౌజెస్ వేసుకోకపోయినా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే పది నిమిషాల్లో ఈజీగా అన్ని పూజా సామాన్లు, ఇత్తడి ఐటమ్స్ ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు. ఆడవాళ్ళకి ఇంట్లో తప్పనిసరిగా ఈ లిక్విడ్ ఉంటే గంట సేపు క్లీన్ చేయాల్సిన పూజా సామాన్లు పది నిమిషాల్లో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకున్న పూజా ఐటమ్స్ వన్ వీక్ వరకు అలాగే తెల్లగా ఉంటాయండి. ఇది ఇప్పుడు అమెజాన్ లోనైనా లేదంటే వీళ్ళ వెబ్సైట్ లో కూడా అవైలబుల్ గా ఉందండి. ఒకవేళ లింక్ కావాలంటే కామెంట్ చేయండి, డిఎం చేస్తాను.